పాండవ బత్తి మొక్క పెట్టిన తర్వాత చాలామంది ఆ మొక్క దగ్గర నుంచి చూపించండి, దగ్గర నుంచి చూపించండి అని చాలా కామెంట్లు పెట్టారు. అండ్ రకరకాలు ఏవేవో కామెడీలు చేశారు, ఏవేవో కామెంట్లు పెట్టారు. ఓకే, ఎవరిష్టం వాళ్ళది. ఇదన్నమాట పాండవ బత్తి. చూడండి, దీనికి ఏంటంటే ఈ ఆకు చాలా మంచి వాసన వస్తూ ఉంటుంది. ఇది మన ఇంట్లో నెగిటివిటీ ఉంటే కనుక ఈ ఆకులు ఎండబెట్టేసి డ్రై చేసేసి చక్కగా స్టోర్ చేసుకుని ఇంట్లో సాంబ్రాణి పొగ వేస్తుంటాం కదా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్, అప్పుడు వేసుకుంటే ఇంట్లో నెగిటివిటీ పోతుందంట. సో ఈ ఆకులేమో దీపంలా వెలుగుతాయి, మీరు చూసారు కదా వీడియోలో. అండ్ దీనికి చూసారా ఎంత చక్కగా ఈ పర్పుల్ ఫ్లవర్స్ వస్తాయి. వెన్నులు వచ్చిన తర్వాత దీంట్లోంచి సీడ్స్ వస్తాయి. ఇది ఈజీగా కట్టింగ్స్తో పెంచుకోవచ్చండి. ఈ మొక్కని నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఇది చాలా మంచి బీస్ అండ్ బటర్ఫ్లైస్ని కూడా మంచిగా అట్రాక్ట్ చేస్తుంది. మన గార్డెన్స్లో ఉంటే పెస్టిసైడ్స్ అవసరం ఉండదు. నేనైతే నీమ్ ఆయిల్ కానీ ఏవి స్ప్రే చేయను. అక్కడక్కడి ప్లాంట్స్ ఉన్నాయి నా గార్డెన్లో. ఇవి వాటి మటుకు అవే పడిపోయి చక్కగా గార్డెన్ అంతా వస్తాయి. నాకు ఎందుకో ఈ మొక్క అంటే చాలా నచ్చుతుంది. ఏంటంటే దీని ఫ్రేగ్రెన్స్ పైకి వచ్చిన తర్వాత ఇలా కదిపితే మొక్క చాలు, అంత మంచి వాసన వస్తుంది అనమాట. ఈ మొక్కను గుర్తుపట్టాలంటే ఇగో చూడండి, ఇలా పర్పుల్ ఫ్లవర్స్ ఉంటాయి అండ్ లీవ్స్ మీకు క్లియర్గా కనిపించాయి కదా, చూడండి ఇలా ఉంటాయి అన్నమాట. క్లియర్గా వీడియో చేశాను అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.